Hi.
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 పేరు?
Kushwant.
Ritesh.
Funny and logical questions అడుగుతా, చెప్పండి. ఫోన్లో చూడొద్దు. వింత కాదు, విడ్డూరం లేదు, అది వస్తే అందరూ నోరు తెరుస్తారు, ఏంటది?
Ice cream. Ice cream. Ice cream.
Ice cream వస్తే నోరు తెరుస్తావా?
ఏమైనా తినే ఐటమ్ ఉంటే నోరు తెరుస్తాం. అమ్మాయా? అమ్మాయా?
అమ్మాయిని చూసి నోరు తెరుస్తాడు, అమ్మాయిని చూసి నోరు తెరుస్తాడు.
అంతే కాక అమ్మాయి బాగుంటే ఆ నోరు తెరవాలి అంతే, ఆ నోరు తెరవాలి అంతే.
చీ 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 కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి.
ఎంతమంది అమ్మాయిలను చూసి నోరు తెరుచుకున్నావురా?
మ్యాక్సిమం అంటే SR నగర్లో రోజు చూసి తెరుచుకుంటా, రోజు చూసి తెరుచుకుంటా.
చెప్ప ఆన్సర్.
ఆన్సర్ ఏమో అక్క,
మనకు వచ్చేది అది.
క్వశ్చన్ మళ్ళీ చెప్ప.
వింత కాదు, విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు, ఏంటది?
రెయిన్బో. రెయిన్బో చూస్తే ఆన్ చూస్తాం కాక, వావ్ అని చూస్తాం కదా అక్క.
నేను చూసి నోరు తెరుస్తావా నువ్వు?
వావ్ అనగానే వావ్ అనగానే నోరు తెరిచినట్టు అయిపోతుంది కాక.
కాదురా, మనం డైలీ చేసేదే.
బ్రషా? బ్రషా?
కాదు.
బ్రషింగ్ తెరిస్తేనే కాక నోరు తెరిస్తే.
అవునక్క, బ్రష్ చేస్తేనే కదా రోజు నోరు తెరిచేది, లేదంటే అన్నం తినేటప్పుడు.
ఏమో అక్క.
ఇంకో క్వశ్చన్ అడుగుతా. గనగన మంటలు దూసుకు వస్తుంది, కురుస్తుంది, పోరాడి తిరిగిపోతుంది.
వర్షం. వర్షం.
పర్సన్ కాదురా.
మళ్ళీ
గనగనమంటూ వస్తుంది, పోరాడుతుంది, కురుస్తుంది, పోరాడి తిరిగిపోతుంది.
మెరుపులా? మెరుపులు అంటే క్లౌడ్స్.
కాదురా.
ఇంకేముంటాయి అక్క? ఏమో అక్క తెలియదు.
ఒక టాస్క్ ఇస్తుంది,
ఏంది మళ్ళీ టాస్క్? ఏంది మళ్ళీ టాస్క్?
ఒక పాట పాడు.
నాకు ఆ పాటలు రావక్క, నాకు
సరే డైలాగ్ చెప్పేదన్నా.
డైలాగ్ కూడా రావు నాకు.
సరే ఈడ ఉన్న వాళ్ళు ఎవరిదైనా వన్ రూపీ అడుక్కో.
అరే వన్ రూపీ రా, అరే వన్ రూపీ రా, చే అరే ఇరవై రూపాయలు,
వన్ రూపీ కాదు, ఇరవై రూపాయలు
అరే ఇరవై రూపాయలు రా.
అడుక్కోరా దగ్గరకు పోయి.
ఆడే వస్తాడు మా, ఆడే వస్తాడు మా.
ఇది ఒక ఇంకో టాస్క్ కూడా ఇస్తా, ఫినిష్.
కంప్లీట్ అదే మళ్ళీ
అంటే ఇది ఈజీగా అయిపోయింది కదా టాస్క్, నీ ఫ్రెండ్స్ కాబట్టి ఈజీగా ఇచ్చినారు ఇచ్చినారు.
అంటే నా ఫ్రెండ్ కాదు ఓడాడు, నా ఫ్రెండ్ కాదు ఓడాడు.
అవునా? సరే అదే వన్ రూపీ వేరే ఎవరిదైనా అడుగుపోయే వచ్చిపోయే వాళ్ళు.
వచ్చి పోయేవాళ్ళ.
ఒక డైలాగ్ చెప్పు.
డైలాగ్ రాదక్క నాకు.
తప్పు డైలాగ్
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్.
చూసి చెప్పరా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్. ఏమో తగ్గేదేలే.
ఇదే ఫుల్ నవ్వుకుంటా చెప్పు.
నవ్వుకుని చెప్తే రాదు అక్క.
కోపంగా చెప్పు.
పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫ్లవర్ ఫ్లవర్ ఏమో తగ్గేదేలే.
ఫ్లవర్ కదా అది, ఫైర్.
ఫ్లవర్ పుష్ప అంటే పుష్ప. అరే డైలాగే మర్చిపోయినా అక్క, అరే డైలాగే మర్చిపోయినా అక్క.
అది చెప్పు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ ఏమో తగ్గేదేలే.
గర్ల్ ఎలా చెప్తారా?
ఆ?
గర్ల్ girls ఎలా చెప్తారా? అమ్మాయి
నాకు
ట్రై చేయి, మస్తు చెప్తున్నా.
మా కాలేజీలో అమ్మాయిలు లేరన్నా, ఓన్లీ బాయ్స్. కాలేజీలో అమ్మాయిలు లేరన్నా, ఓన్లీ బాయ్స్.
బాయ్స్ కాలేజ్ ఆరా? సరే కొంతసేపు
అందుకే ఇంత మంచిగా ఉన్నాం.
అగో వాడు మాట్లాడతాడు, నాకు రాదు.
నువ్వు మాట్లాడరా, నీకు ఇచ్చిన టాస్క్ ఫినిష్ చేయి.
పుష్ప అంటే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ ఏమో తగ్గేదేలే. మరి అమ్మాయి వాయిస్ అంటే రాదు కదా అక్క.
ఏడ్చుకుంటా చెప్పు.
ఆ?
ఏడు క్రై. ఏడు ఏడు బేటా ఏడు.
ఆ?
ఒకటే చుక్క రావాలి, ఒక కంట్లో నుంచి ఒక చుక్క రావాలి.
అక్క వాటర్ బాటిల్ ఉందా? ముఖం మీద కొడితే
ఏంటమ్మా
ముఖం మీద వాటర్ కొడితే రెండు చుక్కలు వస్తాయి కాక.
అట్లా వద్దు, మాకు రియల్ గా రావాలి.
వర్షం కూడా పడట్లే కరెక్ట్ టైంకి, కూడా పడట్లే కరెక్ట్ టైంకి.
పర్లేదు, ఏడుస్తూ యాక్ట్ చెయ్యి. ఏడుస్తున్నట్టు యాక్ట్ చేసుకుంటే డైలాగ్ చెప్పాయి, ఫినిష్ చేయి జల్దీ.
చెప్పురా, మా వాడు చెప్తాడంట.
ఏం రాదక్క.
చెప్పు డైలాగ్, నువ్వు బాగా చెప్పినావు ఇందాక.
ఏం డైలాగ్ చెప్పాలి?
ఇదే ఇందాక.
ఎట్లా చెప్పాలి?
బ్రో బంగొట్టినావా కాలేజ్? బ్రో బంగొట్టినావా కాలేజ్?
చెప్పురా,
బంగొట్టినావా?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ ఫైర్ ఏమో తగ్గేదిలే. ఇంకెట్లా చెప్పాలి?
నువ్వు ఏడుస్తున్నట్టు వచ్చిందారా అసలు?
ఏడుపు వచ్చినప్పుడు ఏడుస్తూ వస్తుంది, మనం బలవంతంగా ఏడుస్తే ఎట్లా వస్తుంది?
మళ్ళీ నవ్వుకుంటూ చెప్పు, ఫుల్ గట్టిగా నవ్వుకుంటూ.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్.
నవ్వుతున్నావేడరా నువ్వు? నవ్వలేవు.
పళ్ళు కనిపిస్తలేవా అక్క? పళ్ళు కనిపిస్తలేవా అక్క?
కళ్ళు కనిపిస్తే నవ్వినట్టేనా?
నవ్వినట్టే కాక పళ్ళు కనిపిస్తే
ఆహా,
అరే
ఒక అర్ధ గంట అయిపోయింది.
ఓకే, thank you. హాయ్, మీ పేరు?
హాయ్ అక్క.
Hi Sai Prithvi.
Sumit.
Funny and logical questions అడుగుతాను. వెలుతురు ఉన్నప్పుడు కనిపిస్తుంది, చీకటి కాగానే మాయమవుతుంది, ఏంటది?
వెళ్తున్నప్పుడు సన్ సన్
కాదురా,
పొద్దున కనిపిస్తుంది, చీకటి అయితే కనిపించదు, అంతే కదా.
వేరే.
బ్యాట్.
షాడో.
ఓఫో ఓఫో వెళ్తున్నప్పుడు కనిపిస్తుంది, చీకట్లో కనిపించదా?
రైట్.
ఎందుకు కనిపించదు అక్క?
నీకు ఏడ కనిపించదు? ఏడ కనిపిస్తుందిరా షాడో?
రే లైట్ వేసినప్పుడు కనిపిస్తుంది చెప్పాక రే. రే లైట్ వేసినప్పుడు కనిపిస్తుంది
ఏడ కనిపిస్తుందిరా షాడో?
చెప్పకరే.
నైట్ అయినప్పుడు అనిపిస్తుందా?
వీధి పక్కన ఎర్ర చొక్కా అబ్బాయి ఎప్పుడు చూసినా నోరు తెరుచుకునే ఉంటాడు. ఎవరు తోచింది అది తినిపిస్తారు వాళ్ళకి.
Post post box.
Post office.
Right answer రా.
మంచిగా చెప్తున్నాను, మొత్తం చూసేటట్టు.
అదే
మంచిగా చెప్తున్నాను, మొత్తం చూసేటట్టు.
అదే మొత్తం అంటే యూట్యూబ్ లో ఫన్నీ క్వశ్చన్స్ తీసుకుంటే వస్తావా?
ఏ లేదక్క.
అదే చేస్తున్నాడు, అదే చేస్తున్నాడు. యూట్యూబ్ పట్టుకో.
డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం, ఎక్కడ అది?
प्यारी समझ गई।
పోతురాజు దగ్గర.
డబ్బులు ఇచ్చి మరి పోతురా. అయ్యి పోతురాజు కాదురా, పోతురాజు దగ్గర పైసలు ఇస్తా.
అయ్యోవా ఇవ్వవా?
డబ్బులు ఇచ్చి కొట్టిస్తామా?
డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం, ఎక్కడ అది?
పోలీస్ స్టేషనా? పోలీస్ స్టేషనా?
ఏ డబ్బులు
పోలీస్ స్టేషన్ లో పైసలు ఇచ్చి కొట్టించుకుంటాడంటే.
ఏది
డబ్బులు ఇస్తాం, కొట్టించుకుంటాం అంట. మంచిగా ఉంది. ఏది?
పోకురే రే.
ఎవరు కొడతారా మనల్ని? ఎవరు కొడతారా మనల్ని పైసలు ఇస్తే?
ఏమో అక్క తెలియదు.
ట్రై చేయండి.
ఐడియా లేదు.
నేను ఒక టాస్క్ ఇస్తా చేయండి.
చెప్పండి.
క్యాట్ వాక్ చేసి చూపి.
నాకు రాదు, నాకు రాదు అవన్నీ.
రాదు, ఆ చేయను అంటే కాదు, చేయాలి.
క్యాట్ వాక్ రాదు.
స్కిప్ చేయక ఈ క్వశ్చన్ స్కిప్ చేసి వేరే అడుగు.
అడిగిన క్వశ్చన్.
వాకులు గీకులు నేను చెయ్యా.
సరే ఏదైనా పాట పాడండి ఇద్దరు కలిసి.
మేము పాట పాడితే ఇక లోకం మునిగిపోతుంది.
సరే డాన్స్ చేయి మరి.
డ్యాన్స్ అంట
సరే పాడమన్నప్పుడు పాట పాడు.
నేను ఆడాక నేను
సరే చిన్నప్పుడు పోయమ్స్ చదువుకున్నావు కదా, జానీ జానీ చెప్పు.
నాకు
ఏది?
జానీ జానీ చెప్పురా.
చెప్పురా. Right.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies telling lies yes papa yes papa, telling lies no papa.
Hello hello open your mouth.
ఓ ఓ
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అరే ఆగరా నాయనా.
ఇప్పుడు ఇదే పోయం తెలుగులో చెప్పు.
రాదా
ట్రై చేయి,
జానీగా జానీగా చక్కెర బుక్కినావరా చక్కెర బుక్కినావరా తర్వాత వస్తలే.
ట్రై చేయరా.
రాదా కాదు.
అబద్ధాలు చెప్తున్నావారా?
ఆ ఆ ఆ అంతే
లాస్ట్ బాగా వస్తుంది.
జస్ట్ నీకు లాస్ట్ ఒకటే వస్తుందా?
అంతే. ఆ ఇంకా మంచిగా అడుగు చేయడం అర్థమయ్యేట్టు ఆన్సర్ ఇట్లా చెప్పేసాను మేము.
ట్రై చేయరా. భయం లేకుండా అమ్మాయిలకి లవ్ లెటర్ ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు, ఎవరు వాడు?
నేనే నేనే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆహా, భయం లేకుండా పోయి లవ్ లెటర్ ఇచ్చేస్తావా?
ఇచ్చాక ఇవాళనే ఇచ్చినారా?
అరే నువ్వు కాకుండా ఒకరు ఉంటారు రా ఇచ్చేటోడు ఎవరైనా.
బ్రోకర్,
బ్రోకర్
నా బ్రోకర్ అక్క.
కాదు.
ఇంకెవడు ఇస్తారా? భయం లేకుండా ఇస్తాడా?
పోస్ట్ మ్యాన్.
Post man.
ఆటలు ఆడని ప్లేయర్ ఏంటి?
ఆటలు ఆడడం,
ఆటలు ఆడని ప్లేయర్ ఏంటి?
ఆటలు ఆడ ప్లేయర్ అంట.
ఆటలాడిన ప్లేయరా?
ఏం ప్లేయర్ రా, ఏం ప్లేయర్ రా? Football player.
Player నాకే తెలుసు.
చెప్పురా.
ఆటలు ఆడడానికి ప్లేయర్ ఆడు.
ఆటలు ఆడని player.
Football player, football player.
అబ్బా,
అరే అది కూడా ఆట కదరా.
ప్లేయర్ ఆడరు అదే కదా.
ఇంకెవాడు?
మల్టీ ప్లేయర్.
అన్ని ప్లేయర్, అన్ని ఆడేటోడు ప్లేయర్.
ఆడని ప్లేయర్ ఇది, ఆట ఆడని ప్లేయర్.
అరే ప్లేయర్, మ్యూజిక్ ప్లేయర్ కాదా?
మ్యూజిక్ ప్లేయర్ కాదా? Player player C D player, player player C D player, C D player.
D V D player, D V D player. అరే డివిడి అన్న సీడీ అని ఒకటే కదా.
Thank you.
Thank you.